Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పు గారెలు. చాలా తక్కువ టైంలో ఏదైనా చేయగలిగే స్నాక్స్ ఉంది అంటే ఇది అండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకు పెసరపప్పును కొంచెం ముందుగా నానబెట్టేసి చాలా ఫాస్ట్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెసరపప్పును తీసుకోండి. ఫస్ట్ దాంట్లోకి వాటర్ వేసి నీట్గా కడిగేసేయండి. కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ ఫుల్గా వేసేసి ఒక 1 అవర్ వరకు నానబెట్టేసేయండి. పెసరపప్పు నానిందంటే మనకు చేసుకునే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోని వాటర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే 1 స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, సగం చెంచా సాల్ట్ అండి. ఇప్పుడు ఒక కప్పు సన్నగా తరిగిన క్యాబేజీ తురుము వేసుకోండి. క్యాబేజీ తురుము వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా సన్నగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ మీడియం సైజు ఒకటి ఇలా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు క్యారెట్ తురుము ఒక కప్పు ఇలా వేసిన తర్వాత ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకుందాం. ఇంతేనండి, ఇందులో వేసేటి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవు. అన్నీ మన దగ్గర ఉన్న వాటితో చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ మనం పెసరపప్పు, క్యాబేజీ ఇవన్నీ వేసి చేస్తున్నాం కదా, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసేసుకోండి. ఇప్పుడు వీటిని మనం వడల్లాగా ఇలా ప్రిపేర్ చేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత చేతికి కొంచెం తడి అంటించుకొని వీటిని ఇలా వేసేసుకోండి. గారెల్లాగా, వడల్లాగా ఎలా అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చేతికి తడి అంటించుకోవడం వల్ల మన చేతి నుండి ఈజీగా వచ్చేస్తుంది, అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేయండి. మనకు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా మనకు మంచి టేస్టీగా వస్తాయి. మీ దగ్గర క్యాబేజీ, క్యారెట్ లాంటివి లేకపోతే వాటిని స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత మనం వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకుందాం. సేమ్ మిగతా వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మనకు పెసరపప్పు వడలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని కొంచెం ఆనియన్స్తో ఇలా డెకరేట్ చేసుకోండి. ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మనకి సాయంత్రం టైంలో అయినా ఈవినింగ్ టైంలో అయినా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.